హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఆలూ ఫ్రై. వంటగదిలో ఎప్పుడు అందుబాటులో ఉండే కూరగాయల్లో ఆలుగడ్డదే మొదటి స్థానం. ఎందుకంటే ఎంతో ఈజీగా ఎన్నో రకాలుగా ఆలుగడ్డలు ఉపయోగించి కర్రీస్ను చేసుకోగలం కాబట్టి. దోశ, చపాతీ, రైస్, పరోటా, పూరి ఇలా ఐటెం ఏదైనా ఈ ఆలుగడ్డ ఫ్రై కాంబినేషన్ ఉంటే చాలు. అలాంటి ఈ ఆలుగడ్డ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా రెండు వందల యాభై గ్రాముల ఆలుగడ్డలు వాటర్లో శుభ్రం చేసుకొని ఒక బౌల్లో చిటికెడు సాల్ట్ వేసుకొని అర లీటర్ వాటర్ పోసుకొని ఉడికించుకున్నాక పైన ఉన్న తొక్క తీసేసి ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని సన్నటి సెగ మీద దోరగా వేయించుకున్నాక రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అందులోనే రెండు పచ్చిమిర్చి ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. వేగుతున్న ఆనియన్స్ అడుగంటకుండా మంటను సిమ్ములో ఉంచి కలుపుకుంటూ ఉండాలి. ఆనియన్స్ సన్నసన్నగా కలర్ చేంజ్ అవుతుండగా ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఆనియన్స్ ను కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. అందులోనే రుచికి తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. కారం కాస్త ఎక్కువగా తినేవాళ్ళు ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆలుగడ్డలు వేసుకొని మసాలాలు అన్ని ఆలుగడ్డలకు పట్టే విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఉడికించుకున్న బంగాళదుంపలు కాబట్టి గిజురైపోకుండా ఒక నిమిషం పాటు కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని మరోసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, చాలా చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా ఆలూ ఫ్రైని చేసుకోవచ్చు. ఎటువంటి రైస్ ఐటమ్ అయినా దోశ, చపాతీలోకైనా ఇట్టే ఇమిడిపోయే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది ఒక్క ఆలుగడ్డ ఫ్రై మాత్రమే. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.